చేపల పులుసుని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మనం ఈరోజు అద్దిరిపోయే నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేసుకుందాము. స్పైసీగా కొంచెం పుల్లగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అయితే. రెగ్యులర్గా మనం ఇళ్లలో చేసుకునేలా కాకుండా ఇది కొంచెం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ముందుగా మనం మామిడికాయని మీడియం సైజ్ ముక్కలుగా కోసుకోవాలి. మొత్తం కాయ అవసరం లేదండి, సగం కోసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక 10 ముక్కలు వస్తే చాలు మనకి. చేపల పులుసు తినేటప్పుడు మధ్యలో ఒక మామిడికాయ ముక్కను తీసుకొని కొరుక్కొని తింటే జమ్మని ఉంటుంది. మామిడికాయని ముక్కలుగా కోసుకున్న తర్వాత మనం tomato paste, onion paste ready చేసుకోవాలి. దానికోసం 2 పెద్ద టమాటాలు, 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు తీసుకొని పేస్ట్లా చేసుకోవాలి. టమాటో ఇంకా ఆనియన్ పేస్ట్ సపరేట్గా వేసుకోవాలి మనము. టమాటాను కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకొని చాలా స్మూత్గా పేస్ట్లా వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అయితే మరీ స్మూత్గా అవసరం లేదు, కొంచెం బరగ్గా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనం పేస్ట్లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో మసాలా రెడీ చేసుకుందాం మనము. దీనికోసం ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. మన గసగసాలు నానిపోయిన తర్వాత ఒక 10 తెల్లగడ్డపాయలు తీసుకొని ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. వాటితో పాటు అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. నేను పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువగా వేసుకుంటే మనకి పులుసు కొంచెం చేదుగా అనిపిస్తుంది. నెక్స్ట్ గసగసాలని నీటితో పాటు ఇందులో వేసుకొని స్మూత్ పేస్ట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద టమాటో సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులోకి కొంచెం నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. కాసేపు నానిపోయినాక దాంట్లో నుంచి రసాన్ని తీసుకోవాలి మనము. తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన చేప ముక్కలన్నిటినీ బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ చేప పేరు వచ్చేసి రివర్ పాంప్లెట్ అండి. దీన్ని రూప్ చందా అని కూడా అంటారు. ఈ చేపతోనే చేయాలని రూల్ ఏం లేదండి, మీకు దొరికిన చేపతో చేసుకోవచ్చు మీరు ఇదే విధంగా పులుసు. ఈ చేప ముక్కలంతా కలిపి ఒక 800 గ్రాములు ఉంటాయి. ఇప్పుడు బాగా వెడల్పుగా ఉండే పెనం తీసుకొని కొంచెం నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. నూనె నేను 100 ml తీసుకుంటున్నాను. నూనె కొంచెం వేడైనాక మన ఎర్రగడ్డ పేస్ట్ వేసుకోవాలి ముందుగా. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. అలా 2 నిమిషాలు వేయించుకున్నాక మనకి ఆనియన్ పేస్ట్ కొద్దిగా రంగు తిరుగుతుంది. అప్పుడు మనం ముందుగా వేసుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక ఇప్పుడు మనం టమాటో పేస్ట్ని ఇందులో వేసుకొని టమాటోలని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అలా నూనె సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్నాక 3 టీ స్పూన్ల ధనియాల పొడి, 4 టీ స్పూన్ల కారం పొడి, అలాగే రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు పొడి కూడా వేసుకోండి, నేను వేయడం మర్చిపోయినాను. ఊరికే అలా కొద్దిగా నీళ్లు వేసుకొని బాగా వేయించుకోండి. నీళ్లు వేయడం వల్ల మనం వేసిన పొడులు మాడిపోకుండా ఉంటాయి. అలా ఒక్క నిమిషం వేయించుకున్నాక మనం ముందుగా తీసుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని అలా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించాలి.
అలా 3 నిమిషాలు బాగా ఉడికించినాక ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి ఇందులోకి. మీకు కావాల్సినంత పులుసు కన్సిస్టెన్సీ బట్టి మీరు నీళ్లు పోసుకోవచ్చు. నేను 1.5 గ్లాస్ నీళ్లు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పులుసుని బాగా మరగనివ్వాలి. అలా 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనిచ్చినాక ఇప్పుడు మనం చేప ముక్కలు ఇందులోకి వేసుకోవాలి. ఒక్కో ముక్కని నెమ్మదిగా ఈ పులుసులోకి వేసుకోండి. ముక్కలన్నిటిని పులుసులో వేసుకున్నాక ఎక్కువగా అలా కలిపేయకుండా ఊరికే జస్ట్ అలా అరేంజ్ చేసుకోండి. మనం ఒకసారి ముక్కలు వేసుకున్నాక మళ్ళీ మనం బాగా కలపకుర్తు గరిటె పెట్టుకొని జస్ట్ అలా పెనం కాడలు పట్టుకొని కుదిలిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించాలి. అలా 10 నిమిషాలు ఉడికించినాక ఇప్పుడు మనం మామిడికాయ ముక్కని ఇందులోకి వేసుకోవాలి. మామిడికాయ ముక్కలన్నీ ఇందులోకి వేసుకున్నాక ఒక్కసారి అలా కుదిలిచ్చి మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అలా 10 నిమిషాలు ఉడికిస్తే మనకి చేప ముక్కలు ఇంకా మామిడికాయ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతేనండి, మన చేపల పులుసు రెడీ అయిపోయింది. దీన్ని ఇమీడియట్గా సర్వ్ చేసుకోకుండా ఒక 2-3 గంటలు అలా పెడితే చేప ముక్కలు బాగా నానుతుంది. అప్పుడు చేప ముక్కలు తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. చూడడానికి చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా చేపల పులుసు ఒకసారి చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.